Hi friends, welcome to my channel. Hello friends, మన దేశంలో మహిళల కోసం మరి వారి అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వం అనేక కొత్త పథకాలను అమలు చేసింది. అందులోనూ మహిళలు ఆర్థికంగా సాధికారత సాధించాలనే ఉద్దేశంతో వచ్చిన పథకం స్వయం పథకాలు చాలానే ఉన్నాయని తెలుసుకోవచ్చు. అమల్లో ఉన్న అనేక పథకాలలో ఒకటి ఉచిత కుట్టు మిషన్ పథకం. ఇది మహిళలకు ఇంటి వద్ద కుట్టు మిషన్లు కొనుగోలు చేయడానికి ప్రభుత్వం నుండి సబ్సిడీ పొందుతుంది మరియు దీనికి దరఖాస్తులు ఇప్పటికే ప్రారంభమయ్యాయి. మహిళలు కూడా ఆర్థికంగా రాణించే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ఉచిత కుట్టు మిషన్ పథకాన్ని అమలు చే చేసిందనడంలో సందేహము లేదు. దీని ద్వారా మహిళలు సొంతంగా వ్యాపారం చేసుకునేందుకు ఐదు లక్షల వరకు రుణ సౌకర్యము కూడా కల్పించినారు. ఈ పథకానికి ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన అని పేరు పెట్టారు. ఈ పథకం మహిళలకు ప్రయోజనం చేకూర్చే లక్ష్యంతో అమలు చేయటం ఒక ప్రత్యేక వాస్తవము. ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన కింద అసంఘటిత కార్మిక వర్గానికి చెందిన మహిళలు ఉచితంగా కుట్టు మిషన్ పొందేందుకు ప్రభుత్వం నుండి పదిహేను వేల వరకు సబ్సిడీ పొందవచ్చు. దరఖాస్తు చేయడానికి అవసరమైన పత్రాలు: రేషన్ కార్డు, ఆదాయ ధృవీకరణ పత్రము, కుల ధృవీకరణ పత్రము, Aadhaar card, bank passbook, mobile number, passport size photo, professional certificate. మీకు పైన ఇవి పే పైన పేర్కొన్న పత్రాలు అవసరం మరియు టైలరింగ్కు వస్తారని మీ గ్రామ పంచాయతీ నుండి ధృవీకరణ పత్రాలని అందించడం మీ బాధ్యత. ఈ పథకం కోసం ఎలా దరఖాస్తు చేయాలి? ఉచిత కుట్టు మిషన్ పథకం కోసం దరఖాస్తు చేయడానికి మీ సమీపంలోని ఆన్లైన్ కేంద్రాన్ని సందర్శించి దరఖాస్తు చేసుకోండి. అయితే మీరు ఇప్పటికీ మొబైల్లో దరఖాస్తు చేసుకోవాలనుకుంటే దిగువన ఇవ్వబడిన వెబ్సైట్ను సందర్శించి సులభంగా దరఖాస్తు చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందుకు వస్తా. ఇప్పటి వరకు నా వీడియోని చూసినందుకు ధన్యవాదాలు. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Okay friends, bye.